పాస్టర్ గారి అనారోగ్యానికి కారణం ఒక రకంగా సంఘస్థులే. మరి పాస్టర్ గారు ఎంత ఫుడ్ తినచ్చు, ఎంత ఫుడ్ తినకూడదు, ఏ ఫుడ్ ఆయనకి ఆరోగ్యంగా ఉంటది, ఏ ఫుడ్ తింటే అనారోగ్యం చేస్తది, ఇటువంటి విషయాలు ఏమి మనం పట్టించుకోకుండా మరి భయభక్తులతో అనేక సార్లు పాస్టర్ గారికి మరి ఎక్కువ ఫుడ్ మనం పెడతా ఉంటుంటాం. ఒక్కొక్కసారి వారింట్లో తిన్నారు, మా ఇంట్లో తినలేదని మరి కోపం పడతా ఉంటుంటాం. మరి పాస్టర్ గారు మన ఇంటికి వచ్చిన వెంటనే ఆయన తాగుతారో తాగరో అడగకుండా మరి కాఫీలు ఇచ్చేస్తాం, టీలు ఇచ్చేస్తాం, ప్రేమ ఎక్కువైపోయి షుగర్ ఎక్కువ వేసేస్తాం, ఒక్కొక్కసారి వేడిగా ఇస్తాం, ఒక్కొక్కసారి చల్లగా ఇస్తాం. మరి ఒక్కొక్కసారి పాస్టర్ గారు తాగకపోతే లేదా ఎక్కువైపోయి వదిలేస్తే దానికి కూడా మనం రకరకాల కారణాలు వెతుకుతాం. మరి పాస్టర్ గారి యొక్క ఆరోగ్య బాధ్యత కూడా మరి సంఘస్థుల మీద ఉన్నది గనుక మరి పాస్టర్ గారు ఎప్పుడైనా హౌస్ విజిటింగ్ చేస్తే లేదా ఎప్పుడైనా పాస్టర్ గారికి ఏదైనా పంపించాలని అనిపిస్తే అసలు ఆ పాస్టర్ గారు ఆ యొక్క ఫుడ్, ఆ ప్రత్యేకమైన ఆహార పదార్థాలు తింటారా తినరా మనం అడగాలి. ఒకవేళ ఇష్టం లేదంటే మానేయాలి. ప్రియమైన సంఘస్థులారా, మరి పాస్టర్ గారి ఆరోగ్య విషయం కూడా మరి మీ చేతుల్లో ఉన్నది గనక పాస్టర్ గారి ఆరోగ్యం గురించి ప్రార్థన చేయండి. అలాగే ఆ యొక్క చేతల్లో కూడా చూపించి పాస్టర్ గారికి మితముగా ఆహారం పెట్టి పాస్టర్ గారి ఆరోగ్యాన్ని కూడా మీరు కాపాడాలని హృదయపూర్వకంగా కోరుతున్నాను. ఒకవేళ మీ పాస్టర్ గారికి డయాబెటీస్ గాని హై బ్లడ్ ప్రెషర్ గాని ఉంటే ఈ రెండిట్లకి కారణమయ్యే ఫుడ్ దయచేసి పెట్టవద్దండి. ఒక్కొక్కసారి ప్రేమతోనే పెడతారు సంఘస్థులు, కానీ ఒక్కొక్కసారి అవి తీవ్రమైన అనారోగ్యానికి దారితీస్తాయి. కాబట్టి మీ పాస్టర్ గారికి ఉన్న ఆ వ్యాధులను కనుక్కొని ఏది ఆరోగ్యాన్ని ఇస్తాయో, ఏది ఆయన్ని మరి బలపరుస్తాయో, ఏ ఆహార పదార్థాలు ఆయనకి ఇష్టమో, ఏవి ఆరోగ్యమో వాటిని గురించి కూడా మీరు తెలుసుకుని ఆ ఆహార పదార్థాలు మరి పాస్టర్ గారికి అందించాలని కూడా కోరుతున్నాను.